ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ప్రియులరా, ఈరోజు దేవుని వాక్యము అపోస్తులుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదియవ వచనము. ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురుచూచుచుండెను.
మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును. మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును. సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా? ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును.
ప్రియులారా, మన పితరుడైన అబ్రహాము పునాదులు గల పట్టణము కొరకు ఎదురుచూచియున్నాడు. మనమును పునాదులు గల పట్టణము కొరకు, పరలోక పట్టణము కొరకు ఎదురుచూచుదుముగాక. ఆ పరలోక రాజ్యములో పరిశుద్ధుడైన దేవుడు, పరిశుద్ధ దూతలు, ఇరువది నలుగురు పెద్దలు, నాలుగు జీవులు, పరిశుద్ధులు, దేవుని భక్తులు ఉన్న పరలోక పట్టణము. ఆ పట్టణములో నిత్యము దేవుని దూతలు, కెరూబులు, సెరాపులు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయుచు నిత్యము దేవునిని ఆరాధన చేయుచున్న స్థలము. ప్రియులారా, పాపులమైన మనలను పరిశుద్ధులుగా చేయుట కొరకు పరిశుద్ధుడైన యేసయ్య ఈ లోకమునకు వచ్చి తన ప్రాణమును మన కొరకు కలువరి సిలువలో ధారపోసి ఉన్నారు. ఆ పరిశుద్ధ రక్తము చేత కడుగబడి, పవిత్రులుగా మార్చబడి, పరిశుద్ధపరచబడి, రక్షణ భాగ్యమును పొందుకుని పరలోకములో జీవ గ్రంథములో పేర్లు వ్రాయబడి నిత్య నాశనమును నరకమును తప్పించుకుని యుగయుగాలు నిత్య జీవమును అనుభవించుదుముగాక. యేసుక్రీస్తు ప్రభువారు పాపుల కొరకు ఈ లోకమునకు వచ్చి ఉన్నారు. రెండవసారి ఆయన పరిశుద్ధుల కొరకు రాబోవుచున్నాడు. సిద్ధపడి యేసు రాకడ కొరకు ఎదురు చూచుదుముగాక. పునాదులు గల ఆ పట్టణము కొరకు ఎదురు చూచుదుముగాక. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి అని దేవుని వాక్యము సెలవిచ్చుచున్నది. నిలువరమైన పట్టణము మనకిక్కడ లేదు, ఉండబోవుచున్న దానికోసము మనము ఎదురు చూచుచున్నాము.
నోవహులోతు దినముల వలెనే నేటి దినములు భ్రష్టమైనవి. నోవహులోతు దినముల వలెనే నేటి దినములు భ్రష్టమైనవి. దేవుని ఉగ్రత బహుభయంకరమైనది. దేవుని ఉగ్రత బహుభయంకరమైనది. తప్పించుకొనుటకై త్వరపడుమా ఓ సంఘమా, తప్పించుకొనుటకై త్వరపడుమా ఓ సంఘమా. మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా. ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును. సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. సిద్ధపడుమా ఓ సంఘమా, మేల్కొనుమా క్రైస్తవ సంఘమా. మేఘవాహనుడై యేసురానుండెను, నీవు సంసిద్ధమా సంఘమా. ఆర్భాటముతో దూత శబ్దముతో యేసు వేగమే వచ్చును, యేసు వేగమే వచ్చును, యేసు వేగమే వచ్చును.